మన బుల్లితెర ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరు అమర్దీప్ చౌదరి. జానకి కనగనలేదు అనే సీరియల్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి మొదటి సీరియల్తోనే ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. ఆ సీరియల్ తర్వాత బిగ్ బాస్ సీజన్ 7లో కూడా అడుగుపెట్టారు. కానీ బాగా నెగిటివిటీని ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రస్తుతం సుప్రీతతో కలిసి ఒక సినిమాలో కూడా యాక్ట్ చేస్తున్నారు. అమర్దీప్ కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. అతని భార్య పేరు తేజస్విని గౌడ. అయితే తాజాగా అమర్దీప్ ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. అమర్దీప్ కి హీరో రవితేజ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. పలుమార్లు బిగ్ బాస్ షోలో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించాడు. నాకు రవన్నతో యాక్ట్ చేయాలి అని ఉంది అని అనేవాడు. ఇక బిగ్ బాస్ షోకి రవితేజ గారు వచ్చినప్పుడు అమర్దీప్ సంతోషం చెప్పలేనిది. అయితే ఆ షోలో మనీ తీసుకుంటావా లేదా రవితేజ గారితో యాక్ట్ చేస్తావా, ఒకవేళ ఛాన్స్ కావాలి అనుకుంటే మనీ వదిలేసి బయటికి వచ్చేయాలి అని చెప్తే అసలు ఆలోచించకుండా నాకు మనీ వద్దు, రవన్నతో ఛాన్స్ కావాలి అని చెప్పాడు అమర్దీప్. ఆ రోజు రవితేజ గారు అమర్దీప్ కి తన సినిమాలో ఖచ్చితంగా ఛాన్స్ ఇస్తా అని మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ మాటని నిలబెట్టుకున్నారు రవితేజ గారు. రవితేజ గారి నెక్స్ట్ సినిమాలో అమర్దీప్ కి ఛాన్స్ ఇచ్చారు. ఈ విషయాన్ని అమర్దీప్ రవితేజ గారితో సెట్స్ లో ఉన్న ఒక ఫోటోని షేర్ చేస్తూ, finally mass Maharaja, finally my dream come true, love you అన్నా, నా దేవుడు నువ్వేనయ్యా, ఫ్యాన్ బాయ్ మూమెంట్స్ చెప్పలేను, అంత పిచ్చి నాకు మీరంటే అంటూ తన పట్టలేని సంతోషాన్ని అందరితోనూ పంచుకున్నాడు అమర్దీప్. ఆ పోస్ట్ చూసిన వారు అమర్దీప్ కి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.